ఇక్కడ వాడు అమ్మేటప్పుడు మనకు దొరికింది నలభై.
ఆ, ఆ.
ఓకేనా? ఈ ఇరవై తొమ్మిది జనవరి నుంచి ఈ నకిలీ మద్యం మీద రైల్వే కోడూరు స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ అనంతరాజుపేట ఇరవై తొమ్మిదో తారీఖు అనంతరాజుపేట అనేటువంటి గ్రామంలో మొదటగా దాడులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ నకిలీ మద్యం అమ్ముతున్నారనేటువంటి సమాచారంతో ఈ అన్నమయ్య జిల్లా D T F enforcement Kadapa, railway Koduru excise వారు ఇక్కడ దాడులు నిర్వహించిన తర్వాత అక్కడ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి ఐదు వందల తొంభై రెండు నిప్పు బాటిల్స్ స్పూరియస్ లిక్కర్, ఇదంతా కూడా మూడు రకాల బ్రాండ్లకు సంబంధించింది ఉన్నాయి. అవి ఓఏబి, సెలబ్రిటీ విస్కీ, ట్రాపికానా. వాటితో పాటు వాళ్ళు ట్రాన్స్పోర్ట్కు ఉపయోగిస్తున్నటువంటి రెండు మోటార్ సైకిళ్లను కూడా ఆ రోజు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే, తిరుపతిలో ఉన్నటువంటి వెంకట్రమణ మరియు జైబాబు సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి, వీళ్ళు ఇక్కడ తిరుపతిలో నుంచి మొత్తం మద్యం తయారు చేసి ఇక్కడికి పంపి మా మాకు కొంత తక్కువ రేటుకి ఇస్తారు, అది మేము ఎక్కువ రేటుకు అమ్ముతూ లాభాలు తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పారు. వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని ఈ రోజున తిరుపతి ఎక్సైజ్ పోలీసు వారి సహాయంతో తిరుపతి టౌన్లో కడప ఎన్ఫోర్స్మెంటు మరియు రైల్వే కోడూరు ఎక్సైజ్ వారు తిరుపతి టౌన్లో ముత్యాలరెడ్డిపల్లి అనేటువంటి ప్రాంతంలో ఏ త్రీ అక్యూజుడైన వెంకటరమణ అనేటువంటి ఆయన ఇంటిని సోదా చేయడము, అక్కడ అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఒక ఇందిరమ్మ గృహాల్లో ఉన్నటువంటి ఒక రూమ్లో మొత్తం అంతా భారీ ఎత్తున ఈ లిక్కర్ తయారీకి ఉపయోగిస్తున్నటువంటి స్పిరిట్ను సీజ్ చేయడం జరిగింది. అది ఒక దాదాపు ఇరవై మూడు క్యాన్లు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ముప్పై ఐదు లీటర్ల స్పిరిట్ ఉంది. ఈ మొత్తం ఐదు ఎనిమిది వందల ఐదు లీటర్ల స్పిరిట్. ఈ మొత్తం స్పిరిట్ అంతా కూడా ఏ త్రీ అక్యూజుడు హైదరాబాద్లో చరణ్జిత్ సింగ్ అని ఉప్పల్ ప్రాంతంలో ఉంటాడు. అతని నుంచి మన గూడ్స్ ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించుకొని ఈ రెండు ప్లేసుల్లో అతని ఇంట్లో కానీ అక్కడ ఇందిరమ్మ గృహాల్లో ఒక ఇంట్లో కానీ మొత్తం అంతా లిక్కర్ తయారు చేస్తూ అందుకు సంబంధించినటువంటి ఈ బాటిల్స్, ఎంటీ బాటిల్స్ కూడా హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటున్నాడు. క్యాప్స్ వాళ్ళకు అక్షయ్ అయినటువంటి ఇంకొక వ్యక్తి హైదరాబాద్ నుంచే పంపుతున్నాడు. ఇలా తయారు చేసినటువంటి మద్యం సీసాలకు పాపులర్ ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి పబ్లిక్లో ఉన్నటువంటి బ్రాండ్ల యొక్క లేబుల్స్, ఫేక్ లేబుల్స్, నకిలీ లేబుల్స్ తీసుకొని వాటికి అంటించి ఈ విధంగా అమ్ముతున్నాడు. ఇక్కడ ఈ ఫేక్ లేబుల్స్ తయారు తయారు చేసేటువంటి వ్యక్తిని కూడా మనం అదుపులోనికి తీసుకోవడం జరిగింది. అతను ఈ ఓబులవారిపల్లి మండలం చిన్న ఓరంపాడు క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి శివశంకర్ ఫోటో స్టూడియో అధినేత. అతను ఆ ఫోటో స్టూడియో సరిగా జరగకపోవడంతో అధిక లాభాలకు ఆశించి అతని దగ్గర ఉన్నటువంటి సిస్టంలో ప్రింటర్ ద్వారా ఈ లేబుల్స్ తయారు చేసి ఇస్తూ ఉన్నాడు వీళ్లకు. అక్కడ దాడులు నిర్వహించి అతని వద్ద ఉన్నటువంటి లేబుల్స్ ప్లస్ ఈ కంప్యూటరు, ప్రింటరు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అదే చిన్న ఓరంపాడులో ఉన్నటువంటి నరసింహ అనేటువంటి ఇంకొక వ్యక్తి కూడా ఇతను లిక్కర్ సప్లై చేస్తున్నాడు. అతని వద్ద నుంచి కూడా మరింత అక్రమ మద్యం సీజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఏ త్రీ అక్యూజుడైనటువంటి వెంకట్రమణకు చెందినటువంటి ఒక కారును సీజ్ చేసి అందులో కూడా మళ్ళీ తొమ్మిది వందల ఇరవై బాటిల్స్ అక్రమ మద్యం సీజ్ చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా పదహారు వందల నలభై ఒకటి మద్యం సీసాలు, అదేవిధంగా ఫేక్ లేబుల్స్ ముప్పై నాలుగు వేలు, ఎంటీ క్యాప్స్ ఏడు వేలు, బాటిల్స్ ఎంటీ బాటిల్స్ ఆరు వేల ఆరు వందలు, అదేవిధంగా క్యాప్ సీలింగ్ మిషన్ ఇది యూపీ నుంచి తెచ్చుకున్నాడు పదమూడు వేల రూపాయలు పెట్టి ఇతను ఈ ఏ త్రీ అక్యూజ్డ్ వెంకటరమణ. ఆ మిషన్ను కూడా అతని దగ్గర నుంచి సీజ్ చేశాం. అదేవిధంగా అతను దీనికి వాడుతున్నటువంటి క్యారామిల్ అని ఒక కలర్ కోసం వాడతాడు, ఆ దాన్ని కూడా ఐదు లీటర్లు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతను దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా ఈ విధంగా అక్రమంగా అమ్మకాలు చేయడం వల్ల అతను అతని దగ్గర ఆరు లక్షల రూపాయలు డబ్బు దొరికింది. అదంతా కూడా సేల్ ప్రొసీడింగ్సే, అమ్మకం చేయడం వల్ల వచ్చిందని చెప్పాడు. అందుకు ఆ డబ్బును కూడా సీజ్ చేయడం జరిగింది. అదంతా కూడా కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ మొత్తం రాకెట్లో మొత్తం ఈ మన టోటల్ కేసు అంతా కూడా ఎక్కడ బెల్ట్ షాప్లో లిక్కర్ దొరికిందో, అది ఎక్కడ తయారైందో, తయారైన దాన్ని, స్పిరిట్ను, లేబుల్స్, ప్రతి ఒక్క వస్తువును కూడా సీజ్ చేయడం జరిగింది. మనము దానికి ఉపయోగించినటువంటి ఎక్విప్మెంట్స్ కూడా, మిషన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, అన్నీ సీజ్ చేశాం. ఇంకా అదేవిధంగా ఇంకా వాళ్ళు ఏమైనా ఇచ్చారా అనేటువంటిది కూడా ఇక్కడ ఎంక్వైరీ చేసుకుంటాం. అది దీంట్లో తిరుపతి పోలీసు ఎక్సైజ్ వారు కూడా మనకు చాలా సహాయ సహకారాలు అందించారు. అవన్నీ అక్కడ సీజ్ చేసుకొని మధ్యవర్తినామా రాసుకొని అక్కడి నుంచి ఇప్పుడు రైల్వే కోడూరు స్టేషన్ చేరుకోవడం జరిగింది. వీళ్లను తదుపరి చట్ట ప్రకారం రిమాండ్ చేయడం జరుగుతుంది. మొత్తం దీంట్లో పది మంది ముద్దాయిలు ఉన్నారు. ఇందులో ఇప్పటి వరకు ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్లో స్పిరిట్ సప్లయర్ ఎవరైతే చరణ్జీత్ సింగ్ ఉన్నాడో అతను, అక్షయ్ ఈ ఫేక్ లే క్యాప్స్ ఇచ్చాడో మూతలు, అతన్ని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తాము.